దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, మంగళవారం. ఈ రోజు తిథి నవమి, రాత్రి 1:33 వరకు. తదుపరి దశమి. ఈ రోజు నక్షత్రము రోహిణి, మధ్యాహ్నం 3:38 వరకు. తదుపరి మృగశిర. యోగం హర్షణ, రాత్రి 8:31 వరకు. తదుపరి వజ్ర. కరణం తైతుల, మధ్యాహ్నం 1:52 వరకు. తదుపరి గర, రాత్రి 1:33 వరకు. తదుపరి వణిజ. సూర్యోదయం ఉదయం 5:53 సూర్యాస్తమయం సాయంత్రం 6:24. చంద్రోదయం రాత్రి 12:31. చంద్రాస్తమయం మధ్యాహ్నం 1:17. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం 3:16 నుండి సాయంత్రం 4:50 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 12:09 నుండి మధ్యాహ్నం 1:43 వరకు. యమగండ కాలం ఉదయం 9:01 నుండి ఉదయం 10:35 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి ఉదయం 9:14 వరకు. తిరిగి రాత్రి 11 గంటల నుండి రాత్రి 11:46 వరకు. వర్జం ఉదయం 7:43 నుండి ఉదయం 9:18 వరకు. తిరిగి రాత్రి 9:17 నుండి రాత్రి 10:54 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:44 నుండి మధ్యాహ్నం 12:34 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 12:28 నుండి మధ్యాహ్నం 2:03 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:22 నుండి తెల్లవారుజామున 5:08 వరకు.